అబ్బా టైం పాస్ అవ్వట్లేదు. ఫోన్ చూస్తే సారు కళ్ళు పోతాయని చెప్పిండ్రు. టైం పాస్ అవ్వాలంటే మా దోస్తులను పిలవాలి. ఎవరు చేద్దాం ఫస్ట్? అర్జున్ గారిని చేద్దాం. అరే అర్జున్ ఏడున్నావురా?
అరే వీడు ఫోన్ చేస్తుండేంద్రా. ఆ చెప్పురా అది.
అరే టైం పాస్ అవుతలేదు, ఫోన్ చూస్తే సార్ చెప్పిండు కళ్ళు పోతాయని, అందుకోసమే టైం పాస్ అవుతలేదు, మా ఇంటికి రా ఆడుతున్నాం. మా అమ్మ లేదు.
అయితే ఇంటికాడ ఎవరు లేరా, వస్తున్నా, మస్తు ఎంజాయ్ చేద్దాం.
సరే ఓకేరా.
ఫోన్లో మంచి గేమ్ ఆడదాం రా.
చూడదురా. ఓకే వస్తే మా తాత కళ్ళు పోయినాయి, మా తాత కళ్ళు పోయినాయి.
అరే ఎవర్రా గుసగుస మాట్లాడుతున్నారు? ఎవర్రా, ఎవరచ్చిర్రా? ఈ అవ్వ ఇదేం బాధరా నాయన. ఫోన్ చూడొద్దు చూడొద్దు అని చిన్న పోరగాళ్ళకు నేను చెప్పేది పోయి ఫోన్ చూసి చూసి నా కళ్ళు పోగొట్టుకున్నాను రా దేవుడా.
వస్తున్నాం.
అరే బాగా ఆకలి అవుతుందిరా, కొంచెం అన్నం పెట్టరా.
కొంచెమే ఉంది, మా అమ్మకి సరిపోదు, మా తాతకి వినపడుతుంది.
అయ్యా అసలు మీ తాత కళ్ళేలేవు కదరా, ఈ చెవులు వినపడవు కదరా,
మాట్లాడితే మా తాతకి వినపడుతుందిరా.
అన్ని కూడా కనపడుతున్నారా మీ తాతకు? కొంచెం
మస్కలు మస్కలు కనిపి కనబడతాయిరా.
అన్నం పెట్టరా, ఆకలి అవుతుంది.
లేదు కానీ దోసకాయ ఉంది, తింటావా?
అరే మీ అమ్మ అడిగితే ఏం చెప్తావురా?
ఎలకెత్తుకోమైందని చెప్తారా?
అమ్మయ్యా ఫుల్ ఆకలి అవుతుంది, పొట్టు పొట్టు తినాలి.
అరే తోలు తిన్నదిరా. అరే తోలు, అరే తోలు.
అరే తోలా బీదా పోరా, బాగా ఆకలి అవుతుంది.
రెండు రోజులు అన్నం తినలేమో, ఇంత ఆకలితో ఉన్నాడు.
అబ్బా ఎంత అలసిపోయిన దానిలో దోసకాయ తిందాం, ఆకలి అవుతుంది. దోసకాయ ఏది?
దాచిపెట్టుకున్నాను.
దోసకాయ ఏది?
అమ్మ ఎక్కెత్తుకోమైందమ్మా.
ఎలికెత్తుకోపోయిందా? అమ్మా దోసకాయ మళ్ళీ ఎలికెత్తుకోపోయిందా? నువ్వు వెళ్ళిపో చెప్తాను, నీ సంగతి చెప్తాను.
అబ్బా!
ఎప్పుడా బయట నుంచి
ఏందిరా? ఏందిరా?
అన్న కూడా మా అమ్మాయి నాకు కూడా ఇట్లనే కాల్చిందిరా.